దీన్ని ఏకధాటిగా ధాన్యం వేసి కిందకి రైస్ దించే మహానుభావుడు ఏ ఎవ దీని గురించి ఎవరు సృష్టించారో కానీ ఆయన దేవుడితో సమానం అండి.
బాగా వస్తున్నాయి, ఇన్నాళ్ళ కాదు ఇప్పుడు బాగా వస్తున్నాయి అని చెప్పుకుంటారండి.
బాగా వస్తాను ఎన్నాళ్ళు కాదండి రాలేదు కానీ ఇప్పుడు.
బాగా చెప్పుకుంటున్నారు.
మంచి సూపర్గా వస్తున్నాయి ఇప్పుడు.
మీరు ఎన్ని బస్తాలు తెచ్చారు ఇక్కడికి?
మా ఈ రెండు బస్తాలు తెచ్చామండి డైరీ డైరీ కోళ్ళు
రెండు బస్తాలు తెచ్చారు. మాకు బస్తా ఇచ్చేద్దరు కానీ.
దీనివల్ల సింపుల్గా అక్కడ డొక్కు తీసి అక్కడ వేసినందువల్ల గంటకి ఎనిమిది బస్తాలు ధాన్యం వాడుతున్నాం. పెద్ద పెద్ద మిల్లులకి బీట్అవుట్ చేసి రైస్ వస్తుంది.
ఓకే,
ఎనభై కేజీలకి ఇప్పుడు యాభై కేజీలు ప్రింట్ దించినట్టు సరుకు వస్తుందండి.
వస్తుంది అనమాట. రైస్ ఎలా వస్తుంది? రైస్ బాగా వస్తుంది. ఇలా ధాన్యం వేస్తే అలా రైస్ వచ్చేస్తుంది. బాగుంది కదా. ఓకే, దాలినాయుడు గారు కదా.
దానినే అండి.
సో వాకపల్లి అనే గ్రామంలో ఉన్నాం, దేవరాపల్లి మండలం, విశాఖపట్నం జిల్లా. సో ఆయన అంతకుముందు వేరే మిల్లు ఆడేవారు. సో ఇదే అనుకుంటా పాత మిల్లు అనమాట.
అదండి
సో ఈ మిల్లు ఆడేవారు. సో కొన్ని ఇబ్బందులు పడ్డారు, లేదంటే కొంచెం బాగా బాగా రాకపోవడం గట్రా ఉండేది. సో ఇప్పుడు కొత్తగా రైస్ మిల్ తీసుకున్నారు. అది ఎలా పనిచేస్తుంది, దాని ద్వారా ఎలాగా లబ్ధి పొందుతున్నారు, లేదంటే వాకపల్లి చుట్టుపక్కల గ్రామాలు ఎలాగా దీన్ని ఉపయోగించుకుంటున్నారు, అలాగే ఇక్కడ కొంతమంది గ్రామస్తులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. దాలినాయుడు గారు చెప్పండి, మీరు ముప్పై సంవత్సరాల నుంచి ఈ మిల్లు బిజినెస్లో ఉన్నారని తెలిసింది నాకు.
సార్. నేను ముప్పై ముప్పై సంవత్సరాల సర్వీస్ సార్ నాది. ముప్పై సంవత్సరాలలో ఇప్పటికి నెంబర్ టూ వాళ్ళతో ఇప్పుడు వరకు ఆడాను.
ఓకే ఓకే.
అయితే చాలా కష్టాలు పడ్డాను దాంతో. ఇప్పుడు ఈ చైనా అండా మిల్లి వచ్చిన తర్వాత అందరూ సేఫ్గా ఫీల్ అవుతున్నారు. మేము కూడా ఎలివేటర్లు పెట్టాలని కానీ ఇటువంటి
మొదట్లో అయితే మొత్తం ఎలివేటరు
మొత్తం చాలా ఇష్టమే. దగ్గర పది
చాలా పెద్ద సిస్టమ్ చేద్దాం అనుకున్నారు, చేశారు ఆల్రెడీ, చేసి పక్కన పెట్టేశారు.
చేశానండి. చేసే తీసి పక్కన పెట్టేశాను పక్కన పెట్టేశాను
సో మీరు ఇప్పుడు ఈ సెవెంటీ రైస్ మిల్ తీసుకున్నారు.
సెవెంటీ రైస్ మిల్ తీసుకున్నాను.
తీసుకుని చక్కగా ఇప్పుడు ఎలా
ఇప్పుడు అండా అండా మిల్ని బీట్అవుట్ చేసినట్టు నేను ఈ రెండు మండలాల్లో గుడ్ will talk బాగా ఇదైంది.
ఓకే, చాలా సంతోషం. సో ఏ ఏ అమ్మ ఒకసారి ఏ ఏ గ్రామాల నుంచి వస్తున్నారు కస్టమర్స్?
మాకు తిమిరాము, మామిడిపల్లి, వాకపల్లి, చీడిపల్లి, వత్తూరు, నీలంపేట, వెంకటరాజపురం నుంచి కూడా వస్తున్నాయి.
ఓకే ఓకే అమ్మమ్మ ఒకసారి ఒక్కసారి అమ్మ మీరు మాట్లాడుకోవచ్చు, ఏం కాదు.
రెండు మండలాల నుంచి వస్తున్నాయి. అమ్మా
ఒకసారి అమ్మ మీరు చెప్పండి, మరి మీరు గ్రామస్తులు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగా
బాగా వస్తాను రెండు పర్వాలేదు.
బాగా వస్తున్నాయి, ఇన్నాళ్ళ కాదు ఇప్పుడు బాగా వస్తున్నాయి అని చెప్పుకుంటారండి.
బాగా వస్తాను ఎన్నాళ్ళు కాదండి రాలేదు కానీ ఇప్పుడు.
బాగా చెప్పుకుంటున్నారు.
మంచి సూపర్గా వస్తున్నాయి ఇప్పుడు.
మీరు ఎన్ని బస్తాలు తెచ్చారు ఇక్కడికి?
మా ఈ రెండు బస్తాలు తెచ్చామండి డైరీ కోళ్ళు.
రెండు బస్తాలు తెచ్చారు. మాకు బస్తా ఇచ్చేద్దరు కానీ. అమ్మ మీరు ఎన్ని బస్తాలు తెచ్చారు? మీరు బస్తా తెచ్చారు. అమ్మ మీరు మీరు బస్తా. ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాం. ఒక్క నిమిషం అండి. అమ్మ మీరు చెప్పండి, ఎన్ని బస్తాలు తెచ్చారు? ఒకటే. మీరు? మీరు ఒకటే. అమ్మ మీరు? ఓకే, మీ అందరిది ఈ ఊరేనా? ఓకే ఓకే, చీడిపల్లి పక్క ఊరు అనమాట.
చీడిపల్లి
చీడిపల్లి, వాకపల్లి, ఆ వెంకటరాజపురం, సో ఈ చుట్టూ నీలంపేట, ఈ ఊర్ల నుంచి ఈ గ్రామాల నుంచి వచ్చి చక్కగా చూస్తున్నారు.
మామిడిపల్లి
మీరు చెప్పిన మాటలను బట్టి చాలా సంతోషం. సో చెప్పండి దాలినాయుడు గారు, సో ఫైనల్గా ఏమంటారు, ఈ మిల్లు తీసుకోవడం ద్వారా మీకు ఎలా ఉపయోగపడింది, మీ గ్రామస్తులకి ఎలా ఉపయోగపడింది?
సార్. ఒకటి ఫస్ట్ కస్టమర్లకి సేఫ్టీ అండి. బియ్యం అండా మిల్లులో మామూలు ప్యా ప్యాకెట్ రైస్ తెచ్చుకునేవారు. ఇప్పుడు సేమ్ ప్యాకెట్ రైస్ కూడా ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా పెద్ద పెద్ద మిల్లులకి బీట్అవుట్ చేసి రైస్ వస్తుంది.
ఓకే
ఇక్కడి నుంచే వైజాగ్ కూడా మేము ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాను.
ఓకే ఓకే
మరి అండా మిల్లు దగ్గరికి వెళ్ళడం దీనికి ఒక ఘనతోటి ఉన్నదండి.
okay
దీన్ని ఏకధాటిగా ధాన్యం వేసి కిందకి రైస్ దించే మహానుభావుడు ఏ ఎవ దీని గురించి ఎవరు సృష్టించారు కానీ ఆయన దేవుడితో సమానం అండి.
okay. ఇప్పుడు మనం చూద్దాం, వాళ్ళు ఆ ధాన్యం తీసి ఈ పక్కన చిన్న జల్లుడు ఉందన్నమాట, ఈ జల్లుల్లో వేసి ఆ వచ్చిన ధాన్యం ఇందులో పడ్డ తర్వాత ఇది తీసి అందులో వేసి.
దీనివల్ల సింపుల్గా అక్కడ డొక్కు తీసి అక్కడ వేసినందువల్ల గంటకి ఎనిమిది బస్తాలు ధాన్యం ఆడుతున్నాం.
మొదటి ఎన్ని బస్తాలు ఆడుతుంది మిషన్?
గంటకి ఎనిమిది బస్తాలు,
ఎనిమిది బస్తాలు అంటే ఎనిమిది ఏళ్ళు యాభై ఆరు, అంటే ఐదు వందల నుంచి ఆరు వందల కేజీలు.
ఆరు వందల కేజీలు.
మీ ఊర్లో మీకున్న ఈ చిన్న గ్రామంలో రోజుకి ఎన్ని బస్తాలు ఆడుతున్నారు?
రోజుకు టన్ను ఆడుతున్నాం.
రోజుకు టన్ను అంటే ఒక పదిహేను బస్తాలా టన్ను అంటే?
పదిహేను బస్తాలు.
ఒక్కసారికి. అంతకుముందు అయితే ఎన్నిసార్లు అమ్మా? రెండు సార్లు ఆడాలమ్మా. ఇప్పుడు ఈ ఓ రెండు సార్లు ఆడినా సరే ధాన్యం వచ్చేసేది, నూకలు వచ్చేసేది, ఈ ఇబ్బందులన్నీ పడేవారు.
అప్పట్లో వల్ల సరుకు దిగుబడి కూడా వచ్చేది కదండి.
అంటే రెండు సార్లు వేయాలి, మెయింటెనెన్స్ ఎక్కువ, తర్వాత ధాన్యం వచ్చేసేది, సో సరుకు బాగుండేది. ఏదేమైనా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు మీరు, మీ గ్రామస్తులు.
సంతోషంగా ఫీల్ అబ్బా,
మీరు ఉపాధి పొందుతున్నారు, గ్రామస్తులకి మిల్లు అందుబాటులో ఉంది, వాళ్ళకు కూడా బియ్యం బాగా వస్తుంది.
మాకు కూడా సేఫ్టీ అండి, సేఫ్టీగా ఉంది. ఎందుకంటే ఎక్కువ శ్రమ చూపించక్కర్లేదు దీనికి.
ఒకసారి కాదు, ఎన్నోట్లు ఎక్కువ.
అయితే
మజ్జిగే తీసుకుంటారు
అమ్మ ఈ తవుడు ఆవులు గేదెలు ఎలా తింటున్నాయమ్మా?
బాగా తింటాను. ఏటో అన్నీ అడుగుతాను, బాగా తింటాను
అమ్మ చెప్పండి, మీరు చెప్పండి అమ్మా. కదా. అంతకుముందు అక్కడికక్కడ తీసుకెళ్ళిపోయేవారు. సో దాలినాయుడు గారి మిల్లు వచ్చిన తర్వాత బాగుందని అందరూ ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఓకే, చాలా సంతోషం.
ఎందుకంటే నాలుగు మిషన్లు పెట్టుకోవాలి ఈ ప్యాకెట్ రైస్ తీయాలంటే. ఒకే మిషన్ మిషన్ తోటి ప్యాకెట్ రైస్ తీస్తాం.
ఓకే ఓకే,
అదండి మిషన్ తాలూకా ప్రాధాన్యత.
చూస్తున్నారు.
కదా లేటెస్ట్ గా వచ్చినటువంటి ఈ మినీ రైస్ మిల్లు ద్వారా ఈ రైస్ మిల్లు ఓనర్ అయితేనేమి, ఆ చుట్టుపక్కల కస్టమర్స్ అయితేనేమి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు అనమాట.